Hello, welcome to N R K Narrates. ఈరోజు ఒక ఆసక్తికరమైన మరో కథ మీకు చెప్పడానికి ఇష్టపడుతున్నాను. ఒక ప్రాంతానికి ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు చాలా మంచివాడు. ఆ రాజ్యంలో ప్రజలందరినీ చాలా ప్రేమించేవాడు, మంచి పరిపాలన అందించేవాడు. ఆ రాజుగారికి వేటాడటం ఇష్టం ఉండేది, హాబీగా ఉండేది. కొన్నిసార్లు తమ సైన్యాన్ని, తమ భటులను తీసుకుని వెళ్ళి అడవిలోకి వెళ్ళి జంతువులను వేటాడుతూ ఉండేవాడు. కొన్నిసార్లు ఒంటరిగానే వెళ్తూ ఉండేవాడు. ఒంటరిగా వెళ్ళి అడవిలో వేటాడుతూ ఉండే వస్తూ ఉండేవాడు. ఒకరోజు ఒంటరిగానే తన గుర్రం పైన అడవిలోకి వేటకు వెళ్తాడు. వేటకు వెళ్ళి కొంచెం డీప్ ఫారెస్ట్లోకి, కొంచెం అడవిలోకి వెళ్తాడు. అడవిలో కొంచెం దూరాన ఒక దుప్పి అతనికి కనబడుతుంది. ఒక దుప్పి కనపడుతుంది. దాన్ని వేటాడదాం, దాన్ని కొడదామని తన తుపాకీతోటి చూస్తాడు. అది కొంచెం చెట్ల చాటున, పొదల చాటునకు వెళ్తుంటే తన గుర్రం దిగి దాన్ని పట్ దాన్ని కొట్టడానికి, దాన్ని వేటాడటానికి ముందుకు వెళ్తున్న క్రమంలో అడవిలో కొంతమంది మాటుగాళ్ళు, కొంతమంది వేటగాళ్ళు జంతువుల కోసం ఉచ్చులు పెడతారు. ఆ ఉచ్చుల్లో అనుకోకుండా ఈ రాజుగారు అందులో పడిపోతాడు. అందులో పడిపోగానే ఆ ఉచ్చు రాజుగారికి బిగుసుకుంటుంది. తను కదలలేని పరిస్థితుల్లో బిగుసుకొని చెట్టుకు వేలాడుతూ ఉంటుంది. ఆ ఆ ఉచ్చు చెట్టుకు పెట్టుంటారు, వేలాడుతూ ఉంటుంది, గట్టిగా ఉంటుంది. రాజుగారు ఎంత ప్రయత్నం చేసినా ఆ ఉచ్చులోంచి బయటపడటానికి ఇబ్బంది పడుతున్నాడు, అసలు పడలేకపోతున్నాడు. గుర్రం కూడా ఏం చేయలేక నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోయింది. సో అట్లే గంటలు గడుస్తోంది. కొద్దిసేపటి తర్వాత సాయంత్రం రెండు సింహాలు అక్కడికి వచ్చాయి. సింహాలు వచ్చి అక్కడ ఆ రాజుగారిని చూసి ఆ రాజుగారిని తినేయడానికి అవి సింహావలోకనం చేసుకుంటున్నాయి. సో అదే సమయంలో అట్నుంచి ఇద్దరు భార్యాభర్తలు కోయవారు కోయవారు అట్నుంచి వస్తున్నారు. వారు కట్టెల మోపు ఎత్తుకొని, వాళ్ళు కట్టెలు కొట్టుకొని బ్రతికేవాళ్ళు, కట్టెల మోపు ఎత్తుకొని ఇద్దరు ఆ దారి వెంట ఆ వైపు గుంటా వస్తున్నారు. వాళ్ళు అక్కడ చూడగానే వాళ్ళకు సీన్ అర్థమైపోయింది, ఆ దృశ్యం అర్థమైపోయింది. ఏంటంటే ఆ రాజుగారు ఉచ్చులో చిక్కున్నారు ఒక వ్యక్తి, ఆ సింహాలు వచ్చి అతన్ని తినడానికి ప్రయత్నం చేస్తూనే అంటారు. వెంటనే వాళ్ళు షార్ప్గా రియాక్ట్ అయ్యి తమ నెత్తి మీద ఉన్న ఆ కట్టెల మోపుని తీసి ఆ కట్టెలకు నిప్పంటించేశారు. నిప్పంటించి ఇద్దరు భార్యాభర్తలు, ఆ కోయవారు ఇద్దరు భార్యాభర్తలు ఆ సింహాన్ని ఆ సింహాలను వెళ్ళగొట్టడానికి నిప్పులతోటి బాగా వాటిని వెళ్ళగొట్టేశారు. ఆ నిప్పులు చూడగానే ఆ కొద్దిసేపు ప్రయత్నం చేస్తాయి కానీ అవి నిప్పుల కోసం నిప్పులకు దాటి తట్టుకోలేక ఆ సింహాలు పారిపోతాయి. వెంటనే ఆ కోయవారు తమ దగ్గర ఉన్న కత్తిని తీసుకొని ఆ వలను లేకపోతే ఆ ఉచ్చును కోసి రాజుగారిని క్షేమంగా బయటకు తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత రాజుగారు చాలా సంతోషపడతారు. చాలా వందనాలు, నన్ను కాపాడినందుకు, నా లైఫ్ సేవ్ చేసినందుకు వందనాలు, నా ప్రాణాన్ని కాపాడినందుకు వందనాలని వాళ్ళని మెచ్చుకుంటాడు. మీరు మా అంతఃపురంలోకి రావాలి, మా రాజప్రసాదంలోకి రావాలి, మా ఆతిథ్యాన్ని స్వీకరించాలని ఆ ఇద్దరు గిరిజన దంపతులను తమ ప్యాలెస్కి, తమ అంతఃపురానికి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళి వాళ్ళకి చక్కటి ఆతిథ్యం జరిగేలా చూస్తాడు. వాళ్ళకి చెప్తాడు, ఇలా ఈరోజు నేను వేటకి వెళ్ళినప్పుడు ఇలా జరిగింది సంఘటన, వీళ్ళు నా ప్రాణాలని కాపాడారని వాళ్ళని మెచ్చుకుంటారు. వాళ్ళందరూ అక్కడ వాళ్ళందరూ వాళ్ళని అభినందిస్తారు. మా రాజుగారిని కాపాడినందుకు మీకు చాలా కృతజ్ఞతలను చెప్పి వాళ్ళందరూ అక్కడ ఉన్న వాళ్ళందరూ వాళ్ళని చాలా మంచిగా, చాలా పొలైట్గా, చాలా గౌరవంగా చూసుకుంటూ వాళ్ళకి మంచి అతిథి మర్యాదలు జరిగిస్తుంటారు. ఒక మూడు రోజుల తర్వాత ఆ దంపతులు, రాజుగారు మీకు చాలా వందనాలు, మమ్మల్ని చాలా మంచి ఆతిథ్యం జరిగించారు, మంచిగా చూసుకున్నారు, ఇంతవరకు ఇటువంటి ఆతిథ్యాన్ని మేము స్వీకరించలేక స్వీకరించలేదు, చాలా మంచిగా చూసుకున్నారు, ఇక మేము మా ప్రాంతానికి మా ఇంటికి వెళ్తామని చెప్పగానే సరే అని రాజుగారు ఒకక్కడున్న వాళ్ళకి సేవకులకి, అరే ఆ పెట్టెలు తీసుకురండి అని చెప్తాడు. ఆ పెట్టెలు తీసుకురండి అని చెప్పినప్పుడు ఆ సేవకులు వాళ్ళు ఆ భటులు మూడు పెద్ద పెద్ద బాక్సులు తీసుకొస్తారు. మూడు పెద్ద పెద్ద బాక్సులు తీసుకొస్తారు. ఒక బాక్సులో ఒక పెద్ద ట్రంక్ పెట్టె, పెద్ద పెట్టె, ఆ పెట్టెలో ఆ పెట్టె నిండా బంగారం, వజ్రాలు, నగలు, విలువైన వెలగలిగిన వస్తువులు అందులో ఉంటాయి. రెండవ బాక్సులో రెండవ బాక్సులో పట్టు వస్త్రాలు, రాజవస్త్రాలు, షీనారు వస్త్రాలు, ఇలా క్వాలిటీ కలిగిన వస్త్రాలు అందులో ఉంటాయి. మూడవ బాక్సులో మూడో బాక్స్ ఓపెన్ చేయగానే అందులో మూడు నెలల బాబు మూడు నెలల బాబు అందులో ఉంటాడు. సో ఆ మూడు బాక్సులు ఓపెన్ చేస్తారు. ఆ దంపతులకు రాజుగారు చెప్తాడు, మీరు నా ప్రాణాల్ని కాపాడారు కాబట్టి ఇందులో ఏదో ఒకటి మీరు కోరుకొని తీసుకెళ్ళండి, మీరు నన్ను సేవ్ చేశారు కాబట్టి మీకు ఇస్తున్న బహుమానంగా మీరు స్వీకరించమని వాళ్ళకి చెప్పినప్పుడు ఆ దంపతులు, రాజుగారు మాకు ఈ నగలు, వజ్రాలు, బంగారం మాకు అక్కర్లేదు, అలాగే ఈ వస్త్రాలు, వెలగలిగిన పట్టు వస్త్రాలు కూడా మాకు అవసరం లేదు, మాకు ఆ బాబుని ఇప్పించండి, మాకు ఆ మూడు నెలల ఆ బాబుని ఇప్పించండి, మేము మా కన్న కొడుకు వల్లే మేము సాదుకుంటాం, వాడిని పెద్ద చేస్తాం, చక్కగా వానితోటి కలిసి ఉంటాం, మా పిల్లవాడి వల్లే వాడిని సాదుకుంటాం, ఆ బాబుని ఇప్పించండి అని చెప్పినప్పుడు రాజుగారు చాలా సంతోషపడతాడు. చాలా సంతోషపడి అక్కడ ఉన్న వారందరికీ చెప్తాడు, ఈ బాబు కొన్ని రోజుల క్రితం మన రాజ్యంలో ఎవరో ఒక స్త్రీ కనేసి సాధలేకనో ఈ మరే కారణం చేత వదిలేసిపోయింది. ఈ దిక్కులేని వారికి రాజే దిక్కు అన్నట్టుగా నేనే వాళ్ళని తీసుకొచ్చి నేను సాదుతున్నాను. ఈ బాబుని ఎవరైతే తీసుకుంటారో, ఎవరైతే కోరుకుంటారో, ఎవరైతే స్వీకరిస్తారో వారికి ఈ బంగారు నగలు, ఈ పట్టు వస్త్రాలు ఇవ్వాలని నేను డిసైడ్ అయ్యాను. కాబట్టి వీళ్ళు ఈ బంగారు నగలు అడగలేదు, ఈ వస్త్రాలు అడగలేదు, ఈ బాబును అడిగారు. కాబట్టి ఈ బాబును ఇస్తున్నాను. ఈ బాబుతో పాటు ఈ దంపతులకు ఈ బంగారం, ఈ వజ్రాలు, అలాగే ఈ పట్టు వస్త్రాలు కూడా చెందుతాయని ఆ మూడు బాక్సులు రథం మీద పెట్టి వారికి చెందేలాగా వాళ్ళని తీసుకెళ్ళమని, మీ ఊరు తీసుకెళ్ళి మీ ప్రాంతం తీసుకెళ్ళమని చెప్తాడు. నిజమే కదండి. యేసు ప్రభు వారు ఈ లోకానికి రెండు వేల సంవత్సరాల ముందు శిశువుగా ఈ లోకంలో జన్మించారు. ఆయన ఈ లోకానికి రాకముందు పరలోకంలో బంగారపు సింహాసనం మీద కూర్చున్నారు, బంగారపు వీధుల్లో తిరిగారు, బంగారపు ఊయల ఊగారు. ఆయన వజ్రపు వైడూర్యాల కలిగిన నవరత్నాలతో కలిగిన కట్టిన ఇంట్లో ఆయన నివాసం చేశారు. ఆయన నివాసం తేజోమయం, రాజసంగా ఉండేది. ఆయన రత్నవర్ణుడు, ధవలవర్ణుడు, అతి కాంక్షణీయుడిగా పరలోకంలో మహా తేజస్సుతో ఆయన కొనియాడబడేవాడు. అటువంటి దేవుడు ఈ లోకానికి రిక్తుడిగా ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే, ఈ లోకంలో ఉన్న ప్రజలను రక్షించి తాను నివసించే ఆ బంగారపు వీధుల్లో, బంగారపు గృహములో, వజ్ర వైడూర్యాలు పొరిగిన ఆ ఇంట్లో, సుందరమైన ఆ పట్టణంలో నివసింపజేయడానికే ఈ లోకంలోకి వచ్చాడు. అయితే ఆ యేసయ్యని ఎవరైతే కోరుకుంటారో, యేసయ్యని ఎవరైతే స్వీకరిస్తారో, యేసయ్యని ఎవరైతే తమ హృదయ గర్భంలో కంటారో వారికి యేసయ్యతో పాటు మిగతావన్నీ అనుగ్రహించబడతాయి. బైబిల్ గ్రంథం చెప్తుంది, మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకమని చెప్తుంది. అయితే నీతి అయిన యేసయ్యను వెతికితే, ఆయన రాజ్యాన్ని కోరుకుంటే ఈ లోకంలో బంగారము వెండి కంటే వెలైన దేవుడు మనకు దక్కుతాడు. ఆ కోయ దంపతులు లాజిక్ ప్లే చేశారు. ఎందుకంటే మొదట బాబును కోరుకున్నారు. ఆ బాబుతో పాటే వాళ్ళు కోరుకోకుండా బంగారము, వెండి, వజ్రాలు, అలాగే బట్టలు, వెలగలిగిన వస్త్రాలు దొరికాయి. ఈ లోకంలో చాలామంది దేవుణ్ణి విడిచిపెట్టి ఈ లోకపు సంపద వెంట, ఈ లోకపు బంగారం వెంట, ఈ లోకపు పదవుల వెంట, ఈ లోకపు వ్యామోహాల వెంట పరిగెత్తుతున్నారు. అలా కాకుండా మొదటగా దేవుణ్ణి కోసం నిలవబడితే, దేవుణ్ణి కోరుకుంటే, దేవుణ్ణి హత్తుకుంటే, దేవుణ్ణి గనక వాళ్ళ హృదయంలో స్వీకరిస్తే గనక, మొదట ఆయన నీతిని వెతికితే గనక మిగతావన్నీ మనకు అనుగ్రహించబడతాయి.
ఆ చిన్న లాజిక్ను మనం ఎప్పుడూ మిస్ కావద్దు. మొదట యేసు ప్రభు అని కోరుకోవాలి, ఆ తర్వాత అన్నీ అనుగ్రహించబడతాయి. మొదట ఈ లోకపు ఈ బంగారం వెంట, ఈ లోకపు వజ్రాల వెంట, ఈ లోకపు పదవుల వెంట మొదటగా వెళ్తే యేసయ్య మనకు దొరకడు. ఈ చిన్న లాజిక్ను మీరు అప్లై చేయండి. మొదటగా యేసు ప్రభు వారిని కోరుకోండి, మీ హృదయంలో మొదటగా ఆయనకు ప్రాధాన్యత ఇవ్వండి. ఆ తర్వాత మీ జీవితము గొప్ప చేయబడుతుంది. మీకు అనేకమైన ఆశీర్వాదాలతో మిమ్మల్ని తృప్తిపరుస్తాడు. అంత మాత్రమే కాదు, ఆ పరలోకపు సుందరమైన పట్టణంలో మిమ్మల్ని కూడా ఉంచి మీకు గొప్ప ఘనతను, కీర్తిని అందింపజేస్తాడు. అటువంటి కీర్తిని మనం అందరం పొందుకుందాం. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో చేయండి, కామెంట్స్ కూడా మీ కామెంట్స్ కూడా మాకు తెలియజేయండి. Thanks for watching.